నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Banaganapalle పట్టణంలోని సబ్ పోస్టాఫీసులో దొంగతనం జరిగింది. కాగా సమాచారాన్ని అందుకున్న పోలీసులు చకచక వరుస వెంబడి తమ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ నేపథ్యంలో పోస్టాఫీసులో ఉన్న ఎనిమిది దాదాపు ఎనిమిది లక్షల పదహారు వేల రూపాయలు సేఫ్ అని బనగానపల్లి సిఐ కృష్ణయ్య తెలిపారు. ఈ మేరకు బనగానపల్లి సిఐ కృష్ణయ్య పేర్కొన్న వివరాలు ఇలా ఉన్నాయి.
Okay sir.
సరే,
Okay sir.
Banaganapalle ప్రజలకందరికీ విజ్ఞప్తి. ఈ దినం ఆ, బనగానపల్లి సబ్ పోస్ట్ ఆఫీస్ ఆఫీస్లో దొంగతనం జరిగిందని మనకు సమాచారం వచ్చింది. ఎర్లీ మార్నింగ్ వీళ్ళు రెగ్యులర్ రొటీన్ డ్యూటీలో భాగంగా స్వీపర్ వచ్చినారు. ఇక్కడ వచ్చి ఓపెన్ చేసి చూస్తే తాళాలు పగలగొట్టినట్టు కనపడింది. ఆ విషయం మనకు పోస్ట్ మాస్టర్ పోస్ట్ మాస్టర్ ద్వారా తెలిస్తే వెంటనే మనం సీన్ని ప్రొటెక్ట్ చేసి ఆ సీన్లోకి, నేర స్థలంలోకి ఎవరిని పోకుండా ఆపిపెట్టాము. తర్వాత మనకి ఇన్ఫర్మేషన్, క్లూస్ గురించి, ఎవరు చేసి ఉంటారనే దాని గురించి నంద్యాల నుంచి క్లూస్ టీమ్ని, కర్నూలు నుంచి డాగ్ స్క్వాడ్ని కూడా పిలిపించినాము. పిలిపించేసి ఇప్పుడు డాగ్ని ఇప్పుడే మనం స్మెల్ చేసి బయటికి పంపించడం జరుగుతుంది. నేరస్తుల మూమెంట్ యొక్క కదలికలకు అది డాగ్ స్క్వాడ్ వెళ్ళింది. అట్లనే క్లూస్ టీమ్ ద్వారా ఒక చూస్తే వేలిముద్రలంతా కూడా ఇప్పుడు లోపల ఆ, సేకరణ, సాక్ష్యాల సేకరణ చేస్తూ ఉన్నారు. దాని తర్వాత ఏదైతే మనం శనివారం రోజున బ్యాంక్ హాలిడే కాబట్టి ఈ పోస్ట్ ఆఫీస్లో వచ్చే డబ్బు అంతా ట్రాన్సాక్షన్ కూడా బ్యాంకులో వేయలేకపోయినందున దాదాపు ఎనిమిది లక్షల పదహారు వేల రూపాయలు ఇక్కడే వీళ్ళ కస్టడీలో ఉండింది. అవి ఇప్పుడు ఓపెన్ చే- మనము ఎక్కడైతే వాళ్ళకి సేఫ్ కస్టడీలో పెట్టారో దాన్ని అంతా ఓపెన్ చేసి చూసాము. అక్కడ మనకు పూర్తి క్యాష్ దొరికింది. ఆ, సో మనకి దీన్ని బట్టి మనకేమర్థమైందంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిన్నటి దినం రాత్రి అయి ఉంటుంది బ్రేక్ చేసినారు, లోపలికి ఎంటర్ అయినారు. ప్రాపర్టీ అయితే పోవడం లేదు. ఇదే విధంగా మనం ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాము. వాల్యుబుల్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఏవైనా ఉంటే ప్రజలందరూ కూడా ఒక చిన్న విజ్ఞప్తి పోలీస్ వైపు నుంచి, వాల్యుబుల్ ప్రాపర్టీస్ అన్నీ ఎక్కువగా ఇళ్లలో పెట్టుకోకండి. క్యాష్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఎనీ అదర్ థింగ్స్ కావచ్చు, వీలైనంత త్వరగా సేఫ్ కస్టడీలో పెట్టుకోండి. సేఫ్ కస్టడీలో పెట్టుకోండి. దొంగతనాలు జరిగితే మేము చురుగ్గానే యాక్టివ్గానే పార్టిసిపేట్ అవుతా ఉంటాం ట్రేస్ చేయడం. సో పోగొట్టుకోవద్దండి. ప్రజ- మొదటగా ప్రజలకు విజ్ఞప్తి, మీకు ఆస్తులను పోగొట్టుకోవద్దండి. ఏ- ఏదైనా జరిగితే పోలీసులకు ఇంటిమేట్ చేయండి. ఎక్కడైనా మీరు ఇళ్ళ నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువ కాలం పోయినట్లయితే పోలీస్ స్టేషన్కి ఇంటిమేట్ చేస్తే వాటి మీద మేము నిఘా ఉంచడం జరుగుతుంది. Thank you.
పట్టించినాము.
అది చాలా గలీజ్గా ఉంది.
ఇది తాళం దీన్ని
అదే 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 ఉంది మేడం.
అవసరం లేదులే, తాళం ఉంది, వేసినారు కదా.
వాళ్ళు పోలీసులు కూడా చేస్తున్నారు.
వేయలేదా? ఏ-
ఉంటాను.
ఏం లేవా? ఇది మీకు బీరువా రీయడమే వేస్ట్ అయిపోయింది.
మెటీరియల్స్ ఉంటాయి సార్.
మామూలుగా దీనికి లాకర్ సిస్టమ్ స్ట్రాంగ్గా అది ఏమి ఉండదా?
యాక్చువల్ అన్ని దగ్గర బాటే ఉంటాయి సార్. ఇక్కడ ఎందుకో ఒకదారి ఇది
అంటే అట్లా స్ట్రాంగ్ బాక్స్ అండర్ గ్రౌండ్లో.
గోద్రేజ్ బాటనా? గోద్రేజ్ కాదు, వస్తుంది సార్.
యాక్చువల్గా ఇది ఉండింది సార్. ఈ ఫ్లోరింగ్ చేసేటప్పుడు మళ్ళీ వాళ్ళు చేయించుకున్నారు దాన్ని. కానీ అదే ఇప్పుడు కాపాడింది వాళ్ళని.
అదే కదా.
ఎత్తేసేయి.
నాగన్న, ఫోటోస్ వీడియో తీసుకో.
పైన ఇట్లా పెట్టి బాక్స్.
అయిపోయిందా? తర్వాత సార్, క్యాష్ పైన క్యాష్ పైన పెట్టి చేయండి సార్.
అంతే, క్యాష్ ఉంది క్యాష్ పైన పెట్టుకొని అది.